శివన్నారాయణ దశరథ వాళ్ళు చాలా కంగారు పడుతూ ఉంటారు. ఇంతలో దీప కార్తీక్ వాళ్ళు అక్కడికి వచ్చి ఏంటి అందరూ ఎందుకు ఇలా ఉన్నారు అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న పారిజాతం అయితే ఏంట్రా మరి ఇంకా ఎలా ఉండమంటావు, ఇదిగో నీ వల్లనే ఇప్పుడు చూడు ఏం జరిగిందో, నిన్న రచ్చంతా చేసేసి కాముగా సైలెంట్గా ఇంటికి వెళ్ళిపోయావు, తర్వాత మేము కదా బాధపడవలసింది అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న కార్తీక్ అయితే పారు నువ్వు ఏం మాట్లాడుతున్నావో నాకు అర్థం కావటం లేదు, అయినా నేను రచ్చ చేయటం ఏంటి, అసలు ఏం జరిగింది అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న పారిజాతం అయితే ఆ గొడవ జరగటంతో సుమిత్ర ఇంట్లో నుండి బయటకు వెళ్ళిపోయింది అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న కార్తీక్ దీప వాళ్ళు అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న కార్తీక్ అయితే అత్త ఇంట్లో నుండి వెళ్ళిపోయిందా అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. అవును అత్త ఇంట్లో నుండి వెళ్ళిపోయింది మీ అత్తే అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న శివనారాయణ అయితే అవునరా తను ఇంట్లో నుండి వెళ్ళిపోయింది, ఇప్పుడు ఎక్కడ ఉందో ఏంటో అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న పారిజాతం మాత్రం ఫోన్ అయినా తీసుకొని వెళ్ళలేదు, ఆ ఫోన్ కూడా ఇక్కడే వదిలేసింది, ఇప్పుడు ఎక్కడికి వెళ్ళిపోయిందో ఏ నుయ్యో గొయ్యో చూసుకుంటుందో ఏమో అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న కార్తీక్ అయితే చాలా కోప్పడుతూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న దీప మాత్రం మీ నోటంట ఒక మంచి మాట కూడా రాదా అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. అది చూసి అక్కడ ఉన్న జ్యోత్స్న మాత్రం పోలీస్ కంప్లైంట్ ఇద్దామా అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న శివనారాయణ అయితే నీకు మంచి ఆలోచనలు అన్నివే రావా అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న దశరథ మాత్రం పోలీస్ కంప్లైంట్ ఇచ్చినా ఏమని సమాధానం చెప్తావు పోలీసులకి, నా పరువే పోతుంది అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న శివనారాయణ మాత్రం ఇంటి కోడలు ఇంట్లో నుండి బయటికి అడుగు పెట్టింది అంటే ఈ శివనారాయణకే చాలా అవమానం, అయినా ఎక్కడికి వెళ్ళిపోయిందో ఎలా ఉందో ఏంటో అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న పారిజాతం అయితే ఏ నుయ్యో గొయ్యో చూసుకుంటుంది అన్నాను కదా అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న దీపకైతే చాలా కోపం వచ్చేసి కాస్త నోరు మోస్తారా మీరు, అయినా ఆ రోజు అంత గొడవ జరిగినప్పుడు మీరు వెళ్ళి తనని ఓదార్చాలే కానీ ఇలా బాధ పెట్టేటట్లు చేస్తారా అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న జ్యోత్స్న మాత్రం వీళ్ళకి అలాంటి మంచి బుద్ధులు లేవులే అమ్మా, అందుకే ఇలా చేస్తారు చేస్తున్నారు అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న కార్తీక్ మాత్రం అత్తయ్య ఎక్కడికి వెళ్ళిందో వెళ్ళి వెతుకుదాం పదండి అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న జ్యోత్స్న అయితే అవునవును వెళ్ళి వెతికితేనే చాలా మంచిది అని చెప్పేసి అయితే అంటూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న పారిజాతం మాత్రం జ్యోత్స్న నువ్వు రాత్రి మీ అమ్మ వెళ్ళిపోయినప్పుడే ఆపి ఉంటే చాలా బాగుండేది అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న శివనారాయణ ఇంట్లో ఉన్న వాళ్ళందరూ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటారు. ఏంటి జ్యోత్స్న మీ అమ్మ వెళ్తుండగా నువ్వు చూసావా, అప్పుడే కదా ఆపాలి అని చెప్పేసి అయితే దశరథ అడుగుతూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న జ్యోత్స్న అయితే నేను అమ్మ అనుకోలేదు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న దీప అయితే మీ అమ్మ అనుకోలేదా, ఏ తల్లికి ఏ కూతురికైనా తల్లి నీడ చూసి మరి వాళ్ళ అమ్మాయి నన్ను గుర్తుపడుతుంది. అలాంటి నువ్వు గుర్తుపట్టలేకపోయావా, ఆపలేకపోయావా అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న కార్తీక్ అయితే ఇలా మాట్లాడుకుంటూ ఉంటే మనం సుమిత్ర అత్త ఎక్కడ ఉందో తెలుసుకోలేం, పదండి మామయ్య మన ఇద్దరం వెళ్దామని చెప్పేసి అయితే వాళ్ళ మామయ్యని తీసుకొని వెళ్తూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న శివనారాయణ మాత్రం ఈ ఇంటి మహాలక్ష్మిని ఎలాగైనా సరే ఇరవై నాలుగు గంటల్లో ఇంట్లోకి తీసుకురండి.